Hi, hello, నమస్తే, welcome back to our channel SS properties. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. ఈ వీడియోకి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్, ఈడుపుగల్లు ఊరిలో ఉన్నటువంటి 123 గజాలలో కన్స్ట్రక్ట్ చేసిన సౌత్ ఈస్ట్ కార్నర్ అండి. కట్టి 5 సంవత్సరాలు అవుతుంది. చుట్టూతా సెట్ బ్యాక్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో కార్ పార్కింగ్ అవకాశం ఉంది. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు, బ్యాంక్ లోన్ పెట్టి ఇల్లు తీసుకోవచ్చు మీరు. 123 గజాలు హౌస్ 39 లక్షలు చెప్తున్నారు. కట్టి 5 సంవత్సరాలు అవుతుంది. బందర్ రోడ్డు మీద నుండి 1.7 km distance అయితే వస్తుంది మీకు. 2 కిలోమీటర్ల లోపే ఉంటుంది. సో ఈడుపుగల్లు ఊరి లోపల నుంచి వెళ్ళొచ్చు. అలాగే గురుకుల పాఠశాల బ్యాక్ సైడ్ నుంచి కూడా మరొక దారి ఉందండి. సో 2 రోడ్లు కనెక్టివిటీ ఉంటుంది. మీకు వాటర్ ఉంది, చూస్తున్నారు కదా, మున్సిపల్ వాటరు, డ్రైనేజ్, కరెంటు అన్నీ ఉన్నాయండి. సో ప్రాపర్టీ చూడాలనుకునే వాళ్ళు ఒక గంట ముందుగా తెలియచేయండి. సో ప్రాపర్టీకి సంబంధించి అలాగే మీరేదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా స్క్రీన్ పై నెంబర్ కాంటాక్ట్ చేయగలరు. Thank you for watching.